ప్రకాశం జిల్లా Singarayakonda లో స్వామిత్వ ప్రత్యేక గ్రామ సభను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర మంత్రి Swamy, maritime board chairman Satya, S P corporation chairman Vijay Kumar పాల్గొన్నారు.
ఇచ్చాం, పాత్ర గడ్డి ఇచ్చాం, అదేవిధంగా మినరల్ మిక్స్ ఇచ్చాం. జన్మభూమిలో కూడా ఎప్పుడు మెడికల్ క్యాంపులు పెట్టాం. అదేవిధంగా ఈ రోజున మండలానికి ఒక మెడికల్ క్యాంపు, మనకి జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాల్లో ముప్పై ఎనిమిది మెడికల్ క్యాంపులు పెట్టబోతా ఉన్నాం. ఒక్కొక్క మెడికల్ క్యాంపు కూడా మనం పెద్ద మొత్తంలో మనం ఈ మన జిల్లాలో అయితే ఏడు లక్షల అరవై వేల రూపాయలు ఈ మెడికల్ క్యాంపుల కోసం ఖర్చు పెడతా ఉన్నాం. దీనిలో ఉద్దేశం ఏంటంటే మనం చాలాసార్లు చూస్తున్నాయి, పశువులు తిరగడతా ఉంటాయి, సూర్యుడు నిలబడకుండా ఏసపోవటం, తిరగట్టడం, కొన్ని అయితే కట్టుబడి కూడా రాకుండా ఎదగ రాకుండా ఉండేటువంటి. మనకి మనుషుల్లో లాగా ఏదైతే గర్భకోశ వ్యాధులు ఉన్నాయో అలాగా పశువుల్లో కూడా ఈ వాటికి వైద్యం చేసినట్టయితే మనం తెలియదు, తిరగడతని చెప్పేసి అమ్మేసేస్తా ఉంటాం, ఎదగ రాలేదని అమ్మేస్తాం. అలా కాకుండా ఈ మూగ జీవాలకు కూడా వైద్యం చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున ఈ మెడికల్ క్యాంపులు తీసుకురావడానికి మన ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పశువుల కోసం కూడా కేర్ తీసుకోవడం జరిగింది. రైతుకి పశువుకి అనుబంధం, కలిసి కష్టాల్లో పడుకుంటారు, పొలాల్లో కలిసి ఉంటారు. దుక్కి దున్న దగ్గర నుంచి పంట చేతికి వచ్చేంత వరకు కూడా పశువులకి రైతుకి ఉన్న అనుబంధం. ఈ విలేజ్ దానా ఇచ్చాం, ఎండుగడ్డి ఇచ్చాం, పాత్ర గడ్డి ఇచ్చాం, అదేవిధంగా మినరల్ మిక్స్ ఇచ్చాం. జన్మభూమిలో కూడా ఎప్పుడు మెడికల్ క్యాంపులు పెట్టాం. అదేవిధంగా ఈ రోజున మండలానికి ఒక మెడికల్ క్యాంపు, మనకి జిల్లాలో ముప్పై ఎనిమిది మండలాల్లో ముప్పై ఎనిమిది మెడికల్ క్యాంపులు పెట్టబోతున్నాం.